అందరికీ నమస్తే. మీరు చికెన్ ఇష్టంగా తింటున్నారా? ముక్కలేనిదే ముద్దది కదా. బర్డ్ ఫ్లూ అంటే ఏంటి? బర్డ్ ఫ్లూ అంటే ఒక వైరస్ H5N1 ప్రాణాంతకమైన వైరస్ వల్ల వస్తుంది. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ వల్ల వస్తుంది. కోళ్ళు, పెంపుడు కోళ్ళు, అడవి పక్షులు సంబంధించినటువంటి వాటి నుండి వచ్చేటువంటి ఒక అంటువ్యాధి. దశాబ్ద కాలం నాటి నుండి ఇది ఉనికిలో ఉన్నది. దీనిని అత్యధికంగా వ్యాప్తి చెందే స్వభావం ఉంటుంది. బర్డ్ ఫ్లూ సాధారణంగా మనుషులకు సోకదు. ఈ వైరస్ సోకిన పక్షులలో ఎక్కువగా పక్షులకు సోకుతుంది కాబట్టి ఆ పక్షులతో ఎక్కువ సమయం గడిపేటువంటి వ్యక్తులకు ఈ వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువ. కానీ ప్రాణాంతకమైతే కాదు, ఎలాంటి హాని ఉండదు. పక్షుల నుంచి పక్షులకు వచ్చే ఒక అంటువ్యాధి ఇది. దీనికి సరి అయినటువంటి వ్యాక్సిన్ అయితే లేదు. బర్డ్ ఫ్లూ ముఖ్యంగా పక్షుల నుంచి పక్షులకు వ్యాపిస్తుంది. వలస పక్షుల వల్ల ఎక్కువగా దీని ప్రభావము ఉంటుంది. పక్షుల మల మూత్రాల నుండి, లాలాజలాల నుండి, ఇతర శరీర స్రావాల నుంచి వాటి ద్వారా సోకుతుంది. Highly pathological genetic, highly pathogenic avian influenza HPAI అని అంటారు. దీన్నే బర్డ్ ఫ్లూ అని అంటారు. ఇప్పుడు ఒకప్పుడు మనకి గత 4 సంవత్సరాల క్రితం మనకు కరోనా వచ్చిన టైంలో మనం ఏ విధంగానైతే ఒక మనిషి నుంచి ఒక మనిషికి కరోనా వ్యాప్తి చెందిందే తప్పితే ఈ పక్షులకి, ఈ కోళ్ళకి ఎక్కడ మనము కరోనా సోకినటువంటి దాఖలు లేవు కదా. మీరైతే చూశారు కదా ప్రత్యక్షంగా. మనిషి నుంచి మనిషికి కరోనా సోకింది కానీ పక్షులకైతే సోకలేదు. ఇది కూడా అలాగే పక్షుల నుంచి పక్షులకు మాత్రమే వస్తుంది కాబట్టి మనుషులకు మాత్రం సోకదు. ఒకవేళ సోకినా కానీ ఎలాంటి ప్రాణహాని ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎన్నో కోట్ల మంది మన కరోనా టైంలో చాలామంది కరోనా వచ్చి అంతరించింది తప్పితే పక్షులకు మాత్రం ఎక్కడ కూడా రాలేదు. మనము కరోనా టైంలో చికెన్ను మస్తు ప్రిపేర్ చేసి చికెన్ తింటే మనకు ఎనర్జీ లెవెల్ బాగా పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని చెప్పేసి మనం చికెన్తో తీసుకున్నాం కదా. సో కానీ ఆ సమయంలో కోళ్ళకు వచ్చినట్టు ఎక్కడా కూడా మనకు లేదు కదా. సో ఆ టైంలో మనం ఎక్కువగా చికెనే తీసుకున్నాము కదా. మనము ఎలాంటి దిగులు కానీ ఎలాంటి బాధపడవలసిన అవసరం అయితే లేదు. కోడి నుంచి ఆ హ్యూమన్కి ట్రాన్స్మిషన్ హ్యూమన్కి వచ్చినట్టయితే ఎక్కడా లేదు. ఇది చాలా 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 అరుదైనటువంటి విషయము. ఎక్కడో ఒక జాల కొంతమందికి వస్తుంది. అయినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఎలాంటి దాని ఇన్ఫ్యాక్ట్ అయితే ఉండదు. కానీ ఒక కోడి నుండి కోడికి వస్తుంది కాబట్టి కోడి నుంచి మనిషికి మాత్రం రాదు. మనము తొందరపడవలసిన అవసరం లేదు. ఈ గ్రిల్డ్ చికెను, ఆమ్లెట్స్, కోడి మాంసము సరిగ్గా మనకి ఉడకకుండా, మనము గుడ్డు ఉడకకుండా, మాంసం ఉడకకుండా మనం తిన్నట్లయితే అట్లాంటి ఆహారం చికెన్ అనేది తీసుకోవద్దు. ఎక్కువ ఉడకబెట్టిన చికెన్ తీసుకుంటే మంచిది. సో మనము 100% ఉడకబెట్టి ఉష్ణోగ్రత 75 డిగ్రీస్ కన్నా ఎక్కువనే ఉంటుంది కాబట్టి ఎలాంటి బాధ లేదు. మనకు ఈ బర్డ్ ఫ్లూ అనేది ఇప్పుడు ఈ మన ఎక్కువగా మనకి ఇది అది బర్డ్ ఫ్లూ, బ్లడ్ ఫ్లూ అనేది మనకు జరుగుతుంది కాబట్టి వింటున్నాం కాబట్టి మీరు ఎక్కడ ఆందోళన పడవలసిన అవసరం అయితే లేదు. ఒకవేళ జ్వరం కానీ, దగ్గు కానీ, జలుబు కానీ, గొంతు నొప్పి కానీ, ఆ ఒళ్ళు నొప్పులు, కంటివాపు, తీవ్రమైన అలసట, శ్వాసకోశ సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బంది ఉంటే 2-3 రోజుల నుంచి అట్లా మీరు ఏమైనా ఇబ్బంది పడినట్టయితే బర్డ్ ఫ్లూ అనేటువంటి ఆలోచన నుంచి మీరు దాని మీదనే మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టకుండా స్థానిక డాక్టర్లను సంప్రదించి సరైనటువంటి ఆ ఇన్ఫెక్షన్ మనకి ఏదైతే వచ్చిందో దానికి సంబంధించిన యాంటీబయాటిక్స్ డాక్టర్ సలహా మేరకు తీసుకున్నట్టయితే చాలా రికవర్ అవుతాము. ఈ బర్డ్ ఫ్లూ అనేది పక్షుల నుంచి పక్షులకు మాత్రమే వస్తుంది కానీ మనుషులకు వచ్చేటువంటి జబ్బు అయితే కాదు. ఇలా దీనివల్ల మనకి ఎలాంటి ప్రాణహాని ఉండదు. ఎక్కడో జాల ఏదో జరిగిందని చెప్పేసి మనం భయపడవలసిన అవసరం లేదు. Thank you. నేను మీ శ్రీనివాస్.